Hello food lovers, welcome back to my channel Vidya Kitchen Diary. ఇవాళ వీడియోలో ఉసిరికాయ ముక్కల నిల్వ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కొలతల్లో ఈ ప్రాసెస్లో చేసుకుంటే పచ్చడి చాలా టేస్టీగా కుదురుతుందండి. అంతేకాదు పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఉసిరికాయని ముక్కలుగా చేసి ఇలా పచ్చడి పెట్టుకుంటే పచ్చడి వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. ఎవరికి ఎంత కావాలో అంతే వేసుకుంటారు. కమ్మగా నోరూరించే ఈ ఉసిరికాయ పచ్చడిని సింపుల్గా చేసుకునే ఒక ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం నేను అర కేజీ ఉసిరికాయలు తీసుకున్నానండి. ఈ ఉసిరికాయలని ఉప్పు నీళ్ళలో వేసి శుభ్రంగా కడిగి తడి లేకుండా పొడి క్లాత్తో తుడుచుకోవాలి. ఆ తరువాత ఉసిరికాయలని అరగంట పాటు గాలికి బాగా ఆరనివ్వండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి 1 టీ స్పూన్ మెంతులని తీసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించండి. వెయిట్ పరంగా చెప్పాలంటే ఇవి సుమారుగా 5 గ్రాముల వరకు ఉంటాయండి. మెంతులు బాగా వేగి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకొని లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ 1-2 నిమిషాల పాటు వేయించండి. వెయిట్ పరంగా చెప్పాలంటే ఇవి 10-12 గ్రాముల వరకు ఉంటాయండి. ఇలా వేయించుకున్న ఆవాలు మెంతులని ఒక బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 కప్పు ఆయిల్ని తీసుకుందాం. నిల్వ పచ్చడి కోసం ఎప్పుడైనా సరే పల్లీ నూనెని కానీ లేదా నువ్వుల నూనెని కానీ తీసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి తడి లేకుండా ఆరబెట్టుకున్న ఉసిరికాయలని తీసుకుందాం. నేనైతే ఈ ఉసిరికాయలని 2 వాయలుగా ఫ్రై చేస్తున్నానండి. ఆయిల్కి సరిపడా ఉసిరికాయలు తీసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఉసిరికాయలు మెత్తబడే వరకు ఫ్రై చేయండి. ఈ ఉసిరికాయలని హై ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేయకండి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఉసిరికాయలు లోపలి వరకు చక్కగా ఉడికి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఉసిరికాయలని మరీ ఎర్రగా వేయించాల్సిన అవసరం లేదండి. ఇవి కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేసుకుంటే చాలు. స్పూన్తో కానీ లేదా నైఫ్తో కానీ గుచ్చి చూస్తే నైఫ్ ఈజీగా ఇలా లోపలి వరకు దిగిందంటే ఉసిరికాయలు మెత్తగా ఉడికాయని అర్థం. ఉసిరికాయలని ఇలా ఉడికించుకుంటే చాలండి. ఇంతకంటే ఎక్కువసేపు ఉడికించొద్దు. ఇలా ఉడికించుకున్న ఈ ఉసిరికాయలని ఆయిల్ రాకుండా ఇలా స్పూన్తో ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఆయిల్ని మరొక నిమిషం పాటు వేడి చేసుకొని మిగిలిన ఉసిరికాయలను కూడా ఆయిల్లోకి తీసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్న ఈ ఉసిరికాయలని కూడా ప్లేట్లోకి తీసుకొని ఇవి పూర్తిగా చల్లారే వరకు పక్కనుంచుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో తాలింపుని పెట్టుకుందాం. ఇందులోకి 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, కట్ చేసుకున్న 4-5 ఎండుమిర్చిని తీసుకొని ఫ్రై చేసుకుందాం.
తాలింపు దినుసులన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులోకి 10-15 వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ పసుపుని తీసుకుని బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ తాలింపుని పూర్తిగా చల్లారనివ్వండి. ఈలోగా మనం వేయించి పెట్టుకున్న ఆవాలు మెంతులని మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకుందాం. అలాగే ఇందులోకి పొట్టు తీసుకున్న 20-25 వరకు వెల్లుల్లి రెబ్బల్ని కూడా తీసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుందాం. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ ఉసిరికాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. చేతితో ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటే ఉసిరికాయ ముక్కలు చాలా ఈజీగా సపరేట్ అవుతాయండి. వేడి మీదనే ఉసిరికాయలని ముక్కలుగా కట్ చేసుకుంటే ముక్కలు చెదిరిపోయే ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి పూర్తిగా చల్లారిపోయిన తర్వాతే ఇలా ముక్కలుగా చేసుకోండి. అన్ని ఉసిరికాయలని ఇలాగే చిన్న చిన్న ముక్కలుగా చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న ఈ ఉసిరికాయ ముక్కలని మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇందులోనే అరకప్పు కారం, వెయిట్ పరంగా చెప్పాలంటే ఇది 60 గ్రామ్స్ వరకు ఉంటుందండి. పావు కప్పు కంటే 1 టీ స్పూన్ ఎక్కువ ఉప్పుని తీసుకుందాం. వెయిట్ పరంగా చెప్పాలంటే ఉప్పు కూడా 60 గ్రామ్స్ వరకు ఉంటుందండి. అలాగే ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవమెంతి పొడి, గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు అంతా కలిసే విధంగా బాగా కలపండి. వెయిట్ పరంగా చెప్పాలంటే ఉప్పు, కారం రెండు కూడా 60 గ్రామ్స్ వరకు ఉంటాయండి. అదే కప్పుతో కొలిచి తీసుకుంటే కారం అరకప్పు ఉంటే ఉప్పు పావు కప్పు కంటే 1 టీ స్పూన్ ఎక్కువ ఉంటుంది. తర్వాత ఇందులోకి పావు కప్పు నిమ్మరసాన్ని తీసుకొని మరొకసారి బాగా కలపండి. ఇలా నిమ్మరసాన్ని వేసుకుంటే పచ్చడి వగరు లేకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాదు రంగు మారకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చివరగా ఇందులోకి పూర్తిగా చల్లారిపోయిన తాలింపుని యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలపండి. నిమ్మరసానికి బదులుగా మీరు 100 గ్రాముల చింతపండుకి అరకప్పు వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా ఉడికించైనా తీసుకోవచ్చండి. బాగా కలుపుకున్న తర్వాత ఈ పచ్చడిని చేతితో లైట్గా ప్రెస్ చేస్తున్నట్టుగా చేయండి. మూత పెట్టుకుని ఈ పచ్చడిని 24 గంటల పాటు పక్కనుంచండి. ఒక రోజు తర్వాత చూస్తే చూడండి, ఆయిల్ చక్కగా పైకి తేలింది కదా. ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే పచ్చడి పర్ఫెక్ట్గా కుదిరిందని అర్థం. ఇప్పుడు ఈ పచ్చడిని మరొకసారి బాగా కలపండి. ఒకసారి టేస్ట్ చూసుకొని మీ టేస్ట్కు తగినట్టుగా ఉప్పు కారాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. పులుపు తగ్గినట్టుగా అనిపిస్తే కొద్దిగా నిమ్మరసాన్ని కూడా తీసుకోవచ్చు. మరొక 2 రోజుల పాటు పచ్చడిని ఇలాగే గ్లాస్ బౌల్లో ఉంచేసి బాగా ఊరనివ్వండి. 3 రోజుల తర్వాత ఈ పచ్చడిని మరొకసారి బాగా కలుపుకొని గాజు సీసాల్లోకి కానీ లేదా జాడీలోకి కానీ తీసుకుని స్టోర్ చేసుకుందాం.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే usirikaya mukkala pachadi రెడీ. ఈ ఉసిరికాయ పచ్చడి బయట పెట్టుకుంటే 2-3 నెలల పాటు ఫ్రెష్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు పాడవకుండా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.